హాయ్.
ఇదిగోండి 8 మూటలు.
8.
8 మూటలు అంటే 200 కేజీల పైన అన్నారు. ఇంకా 300 ఉన్నాయంట. వచ్చా కానీ ఉపయోగం ఏం లేదు, ఈ పని చేసుకోవటంలోనే సరిపోతుంది.
స్ట్రీట్ డాగ్స్.
ఆహా. ఏ ఊరండి?
పొన్నూరు, గుంటూరు దగ్గర.
ఆహా,
పెద్ద ఆంజనేయ స్వామి ఉంటారు.
ఐడియా లేదండి.
నాకు షాప్ అండి, షాప్ ఉంటుంది నాకు, లక్ష్మీ డిజైనర్స్ అని.
ఓకే ఓకే.
మన దగ్గర చేస్తే ఈమె మా దగ్గర.
అదేలేండి.
హాస్పిటల్.
మిమ్మల్ని తీస్తుంది.
హాయ్.
పొన్నూరు అంటే గుంటూరు దాటి వెళ్ళాలా?
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా. ఓకే, అదేలేండి. ఇంకా రైస్ తీసుకొచ్చారండి. లోపలికి వెళ్దాం పదండి, ఆయన తీసుకొస్తారులే బాబు. రండి, తీసుకుంటా నాన్న. అదేలేండి. ఇంకా ఉన్నాయా ఏంటండి మూటలు? ఇంకా రాలేదు ఇల్లు. సరే, వచ్చారా?
1 2 3 4 5 6 7 8. ఈ ఆంటీ వాళ్ళు 200 కేజీలు రైస్ ఇచ్చారు. బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇచ్చారు పిల్లలకి ఏమని. బిస్కెట్లు పెడితే తింటున్నారు అని.
మేడం గారు వాళ్ళు వచ్చేసి పొన్నూరు నుంచి వచ్చారండి మనకి రైస్ తీసుకొని వచ్చేసి. ఇదిగోండి 8 మూటలు.
8.
8 మూటలు అంటే 200 కేజీల పైన అన్నారు. ఇంకా 300 ఉన్నాయంట. అది కారులోని కుదరక అవి వదిలేసేసి వచ్చారు. ఇంకా ఇంతవరకు పట్టిన వరకు మనకు నెల నెల ఇస్తాను అంటున్నారు.
అవును.
మరి పొన్నూరు అంటే దూరం కదా, అసలు మన కిరాయి ఎంత పడిద్ది ఏంటి అనేది చూసుకొని అప్పుడు మేడం గారితో మాట్లాడాలి. అది అందు గురించి అక్కడైతే అంటే 15 రూపాయలకి కొన్నారంట పాపం. అక్కడ వచ్చేసి కేజీ 15 వచ్చేసి. ఇక్కడ మన దగ్గర అయితే కొంతమందితో నేను మాట్లాడే కదా, వాళ్ళైతే 12కే ఇస్తానన్నారు. అంత దూరం నుంచి మన దగ్గరికి వచ్చేసి మళ్ళీ బిస్కెట్లు కూడా ఇచ్చారు. మళ్ళీ వెళ్తా అక్కడ ఆగల మన పిల్లలు పెడుతున్నారు బిస్కెట్లు. నేను అది వీడియో నేను తీయలేకపోయా నేను. అది మేడం గారికి చాలా చాలా ధన్యవాదాలు మేడం గారు. మీరు అంటే ఇక్కడ పని ఉండని కాదు, మామూలుగా బియ్యం మనకి ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట. అందుకని మనకు బియ్యం కూడా తీసుకొని వచ్చిన కారణం కూడా వాళ్ళు. అది మొన్న వీడియో చేసే కదా నేను షార్ట్ వీడియో, అప్పుడు చూసారంట బియ్యం లేవు అని చెప్పేసి. అందుకని హనమ్మ కూడా హాయ్ చెప్పింది మేడం గారికి. హాయ్ చెప్పండి హనీకి. ఇవాళ కాస్త లేట్ అయిపోయింది కదండి. రైస్ అయితే కాలుతుందిలే అని చెప్పేసి ఇంకా వేడిగానే ఉంది రైస్. ఇలాగ మెత్తగా అయిపోయింది, ఇలా గడ్డలు అయిపోతుంది. మనకి గంట లేదు, గంట ఇరిగిపోయింది కదా, అందుకనే
ఈసారి గంట పక్కగా ఉండాలి మార్కెట్కి వెళ్ళినప్పుడు.
కాలుతుంది, చేయి పెట్టడానికి కావట్లేదు. ఇంకా కూసేపు ఒక అర్ధ గంట పట్టింది. ఇంకో ఇదంతా కూడా కొంచెం క్లీన్ చేయాలి. ఇవాళ ఎలాగో అదృష్టం కొద్దిగా నేను థమ్స్అప్ తెచ్చి పెట్టాను నేను, ఎందుకంటే ఇలా వస్తారు మేడం గారు వాళ్ళు అన్నారు కదా అని చెప్పేసి. ఎలాగో ఉపయోగపడింది. ఇదిగో ఇదంతా క్లీన్ చేయాలి మళ్ళీ, వచ్చా కానీ ఉపయోగం ఏం లేదు, ఈ పని చేసుకోవటంలోనే సరిపోతుంది. ఇది మనం ఎంత జాగ్రత్త చేసినా సరే పొంగిపోతానే ఉందండి. మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు వచ్చేసేమో బీరకాయ తొక్కు పచ్చడి చేశాను నేను. మరి మీరు చేస్తారో లేదు, ఈసారి నేను వీడియో తీసి పెడతాను. నాకు అది బాగా ఇష్టం, బాగా నచ్చింది కూడా. ఇక్కడ ఉంది నన్ను చట్నీ, ఇప్పుడు బీరకాయ తొక్కు పచ్చడి, బీరకాయ ఫ్రై కూడా చేశాను నేను. అక్కడ ఉంది. సన్నీ తినలేదు అనుకో, సన్నీ వచ్చింది ఇందాకలే కదా, సన్నీ వాళ్ళు త్వరగా వచ్చింది. ఇదంతా బాగా ఎండిపోయింది సన్నీ. వండుకున్న వాళ్ళకి ఇంకో ఇట్లా డాగ్స్కి అన్నం వండి పెట్టే వాళ్ళందరికీ ఇదే ఇబ్బంది. ఎందుకంటే స్టోర్ బియ్యం ఓవరకు అతుక్కుపోద్ది కొంచెం తగిలినా సరే. అదంతా మళ్ళీ క్లీన్ చేసుకునేసరికి సగం టైం పడుతుంది.
స్టార్ట్. స్టార్ట్.
అది వీడియో మీకు మీరు ఫుల్ చూసే ఉంటారు కదా, ఈ లాస్ట్లో నా డైలాగ్ విన్న వాళ్ళు ఎవరైనా సరే నాకు మెసేజ్ చేయండి, ఫుల్ వీడియో చూసారా లేదనేసి. అందులో మళ్ళీ నా ఛానల్ ఎక్కడి వరకు వెళ్ళింది అనేది కూడా కాస్త మెసేజ్ చేయండి, ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి అనేది కూడా మెసేజ్ చేయండి. లేదు అనుకుంటే నా ఫోన్ నెంబర్ ఉంది కదా, నాకు ఒక హాయ్ అని మెసేజ్ పెట్టి వాయిస్ మెసేజ్ ఏమన్నా మేము చూశానని చెప్పేసి వాట్సాప్లోని.